అండ్ ఇంకొక అతి ముఖ్యమైనటువంటి అంశం అండి, అతి ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకు దీన్ని అతి ముఖ్యమైన అంశం అని చెప్తున్నానంటే, డిఎస్సిలో ప్రశ్నల శైలి లేదంటే సరళ అనేది సంవత్సరానికి సంవత్సరానికి మారిపోతుంది. గమనించండి, బాగా గమనించినట్లయితే డిఎస్సిలో ప్రశ్నలు అడిగే విధానంలో చాలా పెను మార్పులు సంభవించినట్టు చెప్పుకోవచ్చు. సో ఎందుకు పెను మార్పులు అంటున్నాను అని చూసినట్లయితే, ఉదాహరణకు లాస్ట్ టైం స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్లో ఉన్నటువంటి ఒక ప్రశ్న తీసుకున్నప్పుడు దానిలో ఒక పర్టికులర్ యూనిట్ నుండి కాకుండా ఒక 5-6 యూనిట్ల నుండి అక్కడొకటి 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 పిక్ చేసుకొని వీటిని అవి కనిపెట్టినటువంటి సంవత్సరాన్ని బేస్ చేసుకొని వీటిని వరుస క్రమంలో అమర్చండి అన్నాను. అంటే ఇంతకుముందు క్వశ్చన్లు చూడండి, కంప్లీట్గా ప్యూర్లీ నాలెడ్జ్ బేస్డ్ లేకుంటే రికాలింగ్ బేస్డ్లో ఇలా ఉన్నాయి. ఇప్పుడు చూసినట్లయితే ఓవరాల్ బ్రాడ్ కాన్సెప్ట్ ఏంటి, ఈ కాన్సెప్ట్కి సంబంధించిన అంశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటిని అన్నింటినీ క్రోడీకరించి ఒక క్వశ్చన్ని తయారు చేస్తూ ఉన్నాడు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి అంశంగా పరిగణించండి, దీన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రశ్నల సరళి అనేది పూర్తిగా మారిపోయింది. సో బ్రాడ్ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని క్వశ్చన్ అడుగుతున్నాడు కాబట్టి ఒకే టాపిక్ వేరువేరు పుస్తకాల్లో ఉంటే ఒకే దగ్గర రాసుకునే అవకాశం మనకి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం మాత్రమే సాధ్యమవుతుంది. Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి DSC ప్రిపరేషన్లో భాగంగా సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా వద్దా? సో మరి ఎలాంటి వాళ్ళు ఈ సొంత నోట్స్ తయారు చేసుకోవాలి, ఎవరు అసలు నోట్స్ ప్రిపేర్ చేసుకోవద్దు, మరి సొంత నోట్స్ ఏదైతే ఉందో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రిపేర్ చేసుకునే విధానం ఏంటి, మరి ఈ యొక్క స్వీయంగా తయారు చేసుకున్న నోట్స్ వల్ల ఉండేటువంటి లాభాలు ఏంటి, నష్టాలు కూడా ఉన్నాయి, నోట్స్ ప్రిపరేషన్ నష్టాలు కూడా ఉన్నాయి, ఈ నష్టాలు ఏంటి, మరి ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఏంటి, సో ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయడానికైతే ప్రయత్నిద్దాం. సో వీడియో చివరి తర్వాత అయినా వీడియో బాగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ డిస్క్రిప్షన్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంది. సో కేకే బయాలజీ అనేటువంటి యాప్ ఉంటుంది. సో దీనిలో రెండు రాష్ట్రాలకు సంబంధించిన DSCకి సంబంధించినటువంటి అనేక కోర్సులు అండ్ వీడియోస్ అనేవి అందుబాటులో ఉంటాయి. డెమో వీడియోస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో తప్పకుండా ఒకసారి డెమో వీడియో చూడండి. డెమో వీడియోస్ చూసిన తర్వాత బాగా అనిపిస్తే ఈ యొక్క కేకే బయాలజీలో ఉన్నటువంటి కోర్సులు మీకు అవసరమైనటువంటి కోర్సు తీసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ మన ఛానల్ గురించి మాట్లాడినట్లయితే Whatz Behind channel. So బ్లైండ్గా ఈ ఛానల్ని ఫాలో అవుతూ లాస్ట్ DSCలో తెలంగాణలో జరిగినటువంటి DSCలో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ దాదాపుగా 60 మందికి పైగా ర్యాంకులు సాధించడం, అంటే జాబ్ని సాధించడం జరిగింది. మీకు లెఫ్ట్ సైడ్ ఏదైతే కనపడుతుందో ఇదంతా కూడా తెలంగాణలో లాస్ట్ ఇయర్ 2024లో DSCలో జాబ్ సాధించిన ర్యాంకర్స్ అండి. రీసెంట్గా ఒక ర్యాంకర్ కూడా మా ఇంటికి విజిట్ చేసి చాలా సర్ప్రైజ్ విజిట్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అండి. సో ఇలా మీ యొక్క పేర్లు కూడా <laughs> నెక్స్ట్ మీ యొక్క ఫొటోస్ కూడా తప్పకుండా నెక్స్ట్ DSCలో జాబ్ కొట్టి మీరు కూడా ఇలా డిస్ప్లే కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. లేట్ అయితే చేయకుండా మన సెషన్లోకి అయితే ఎంటర్ అయిపోదామండి. సో మరి ఏ విధంగా తయారు చేసుకోవాలి నోట్స్, అదేవిధంగా నోట్స్ వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, అండ్ ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకుంటే నోట్స్ అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఎవరు ప్రిపేర్ చేసుకోవాలి, ఎవరు ప్రిపేర్ చేసుకోకూడదు అనేటువంటి అంశాలను కూడా డిస్కస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దామండి. రైట్, ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకున్న లాభాలు ఏంటైతే చూడటానికి అయితే ప్రయత్నిద్దామండి. సో మరి సొంత నోట్స్ తయారు చేసుకున్న అనేక లాభాలు ఉన్నాయండి. సో నష్టాల కంటే లాభాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చును. సో ఎందుకంటే నోట్స్ తయారు చేసుకోవడం వల్ల అనేకమైనటువంటి లాభాలు అయితే మనకు కనపడతాయి. ఏంటి ఏం చూసినట్లయితే ఫస్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటా. నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 టెక్స్ట్ బుక్స్ విషయ సంబంధిత పుస్తకాలు చదివినప్పుడు ఒక్క నోట్స్ తయారవుతూ ఉంటుంది. అంటే మనం ఎప్పుడైతే చదువుకోవడానికి ప్రయత్నిస్తున్నామో ఈ 5 నోట్స్లు చూసింది ఒక ఎత్తు ఉంటుంది, మనం తయారు చేసుకున్న నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం ఒక ఎత్తు ఉంటుంది. అంటే కళ్ళకు చూడగానే వెంటనే మనకేమనిపిస్తుందంటే 5 పుస్తకాలు చదవాలా, ఒకటే పుస్తకం చదవాలా. ఇలా కావడం వల్ల ఏంటంటే పూర్తిగా మనకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతూ ఉంటుంది. సో మెయిన్ కీ పాయింట్ అండి అది. సో ఏంటంటే చిన్నగా ఉంది నోట్స్, ఇది చదివినట్టు ఇదైతే ప్రిపేర్ చేసుకున్నానో ఈ నోట్స్ చదివితే సరిపోతుంది అనేటువంటి ఒక రకమైన కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే మనకు మెటీరియల్ తక్కువగా ఉంటుంది. ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నామంటే మెటీరియల్ చాలా తక్కువగా ఉంటుంది. దాంట్లో అతి ముఖ్యమైన ముఖ్యమైనటువంటి అంశాలని పొందుపరుచుకుంటూ ఉంటాం. సో కాబట్టి రివిజన్ ఎన్నిసార్లైనా చేయడానికి సాధ్యం ఉంటుంది. సో ఎందుకంటే 5 పుస్తకాలను రివిజన్ చేసినప్పుడు అతి ముఖ్యమైన ముఖ్యమైన అంశాలతో పాటుగా పనికిరాని అంశాలను కూడా కొన్ని చదవాల్సి వస్తుంది. అలా మనకు టైం అనేది కిల్ అవుతుంది. సో మనం ఓన్ నోట్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ సార్లు ఎన్నిసార్లు అయినా సులభంగా చాలా ఈజీగా రివిజన్ చేసుకోవడానికి అయితే ఆస్కారం ఉంది. అండ్ ఇంకొక అంశం ఏంటంటే మనం ఒక మెటీరియల్ చదువుతున్నాం. మెటీరియల్ చదివేటప్పుడు ఏమవుతుందంటే మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట, ఈ ఏరియాలో నేను కన్ఫ్యూజ్ అవుతాను, ఈ ఏరియాలో తప్పు చేయడానికి నాకైతే ఛాన్స్ అనిపిస్తుంది ఎగ్జామ్లో, కాబట్టి ఈ ఏరియా పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. సో అదే టెక్స్ట్ బుక్లో ఉందనుకోండి, ఏమవుతుందంటే ఆ ఏరియా ఎక్కడ కన్ఫ్యూజ్ అయితే మనం హైలైట్ చేసుకోవడానికి రాదు. సో అన్నిటితో పాటుగా ఆ ఏరియా కూడా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు వాటికి అధిక ప్రాధాన్యతనిస్తూ మనం ప్రిపేర్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో కన్ఫ్యూజ్ అయ్యే ఏరియాలు ఎక్కడున్నాయి, అదేవిధంగా తప్పు చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ ఎక్కువగా ఉంటుంది, ఇలాంటి ఏరియాలను స్పెసిఫిక్గా నోట్స్లో హైలైట్ చేసి రాసుకోగలుగుతాం. సో వేరే పెన్ కలర్, వేరే కలర్ పెన్ తోట, లేకుంటే వేరే సపరేట్ లెటర్స్ కొంచెం పెద్దగా రాయడం వచ్చిన, సో ఇలా మనం ఏంటంటే కన్ఫ్యూజ్ అయ్యే ప్రాంతాలను ఏంటంటే సపరేట్గా రాసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకునే ముందు ఖచ్చితంగా 3 కంటే ఎక్కువ సార్లు చదువుతామండి. ఖచ్చితంగా మినిమంగా 2, మ్యాక్సిమంగా ఎన్నిసార్లు ప్రిపేర్ ఎన్నిసార్లు చదవండి. ప్రిపేర్ చేసుకోవాలంటే సొంత నోట్స్ ఒకసారి టెక్స్ట్ బుక్ చదివి నోట్స్ ప్రిపేర్ చేసుకోకండి. సో ఎందుకంటే దాంట్లో ముఖ్యమైన అంశాలేంటి, ఏ అంశాలు వదిలిపెట్టాలనేది ఎప్పుడు తెలుస్తుందంటే ఆ యొక్క పర్టిక్యులర్ ఆ సబ్జెక్ట్ పైన, ఆ పర్టిక్యులర్ అంశం పైన ఎక్కువ అవగాహనని కలిగి ఉన్నప్పుడు మాత్రం మనం ముఖ్యమైనవి ఏంటి, పనికిరానివి ఏంటి డివైడ్ చేయగలుగుతూ ఉంటాం. మరి ఎప్పుడు అలా డివైడ్ చేస్తామంటే మినిమంగా కనీసంగా 3 సార్లు పర్టికులర్ అంశాన్ని చదవాల్సి ఉంటుంది. సో అలా చదివే క్రమంలో ఏమవుతుందంటే మనకు తెలియకుండానే ఆ ఇన్ఫర్మేషన్ అనేది మెమరైజ్ అయిపోతూ ఉంటుంది. సో నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికైనా మనం ఎక్కువసార్లు చదువుతాం కాబట్టి ఏంటంటే బాగా గుర్తు ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అదే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలనుకో అలా వెళ్ళిపోతూ ఉంటాం, చదువుకుంటూ వెళ్ళిపోతుంటాం. అదే నోట్స్ ప్రిపేర్ చేసుకోమనుకోండి, మనం చేసుకుంటున్నాం అనుకోండి, ఎక్కువసార్లు రివిజన్ చేస్తాం కాబట్టి ఎక్కువగా మెమరైజ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా చూసినట్లయితే మనకి ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ మనం డయాగ్రమెటికల్ రిప్రజెంటేషన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. డయాగ్రమెటికల్ రిప్రజెంటేషన్ అంటే కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, ఒక పారాగ్రాఫ్ ఫార్మాట్లో ఉంది. సో దానిని ఒక గ్రాఫ్ లాగానో, దానిని ఒక టేబుల్ లాగానో, దానిని మనకు అర్థమయ్యే రీతిలో ఏదైనా ఒక పిక్చర్ని చిత్రీకరించుకోవడం ద్వారా ఏంటంటే నోట్స్ని ఎఫెక్టివ్గా తయారు చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుందండి. సో డయాగ్రమెటికల్ రిప్రజెంటేషన్ ద్వారా ఏమవుతుందంటే మనము చదవాల్సినటువంటి డేటా పర్సంటేజ్ చాలా తగ్గిపోతుంది. అంటే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని డయాగ్రమెటికల్ రిప్రజెంటేషన్ చేస్తామనుకోండి, సో చిన్న బొమ్మ రూపంలో దాన్ని కన్వర్ట్ చేస్తామనుకోండి, చదువుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి డయాగ్రమెటికల్ రిప్రజెంట్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకేమైనా కాంటెంట్ సంబంధించిన విషయాన్ని చదువుకునేటప్పుడు దానికి సంబంధించిన కోడ్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కోడ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు అర్థమయ్యే రీతిలో ఒక కథ రూపంలో కానివ్వండి, ఒక మ్యాజికల్ సెంటెన్స్ రూపంలో కానివ్వండి, ఒక నిమోనిక్స్ లాగా కానివ్వండి, ఇలాంటి కోడ్స్ తయారు చేసుకోవడానికి అయితే అవకాశం మన ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది.
అండ్ ఇంకొక అతి ముఖ్యమైనటువంటి అంశం అండి, అతి ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకు దీన్ని అతి ముఖ్యమైన అంశం అని చెప్తున్నానంటే, డిఎస్సిలో ప్రశ్నల శైలి లేదంటే సరళ అనేది సంవత్సరానికి సంవత్సరానికి మారిపోతుంది. గమనించండి, బాగా గమనించినట్లయితే డిఎస్సిలో ప్రశ్నలు అడిగే విధానంలో చాలా పెను మార్పులు సంభవించినట్టు చెప్పుకోవచ్చు. సో ఎందుకు పెను మార్పులు అంటున్నాను అని చూసినట్లయితే, ఉదాహరణకు లాస్ట్ టైం స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్లో ఉన్నటువంటి ఒక ప్రశ్న తీసుకున్నప్పుడు దానిలో ఒక పర్టికులర్ యూనిట్ నుండి కాకుండా ఒక 5-6 యూనిట్ల నుండి అక్కడొకటి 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 పిక్ చేసుకొని వీటిని అవి కనిపెట్టినటువంటి సంవత్సరాన్ని బేస్ చేసుకొని వీటిని వరుస క్రమంలో అమర్చండి అన్నాను. అంటే ఇంతకుముందు క్వశ్చన్లు చూడండి, కంప్లీట్గా ప్యూర్లీ నాలెడ్జ్ బేస్డ్ లేకుంటే రికాలింగ్ బేస్డ్లో ఇలా ఉన్నాయి. ఇప్పుడు చూసినట్లయితే ఓవరాల్ బ్రాడ్ కాన్సెప్ట్ ఏంటి, ఈ కాన్సెప్ట్కి సంబంధించిన అంశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటిని అన్నింటినీ క్రోడీకరించి ఒక క్వశ్చన్ని తయారు చేస్తూ ఉన్నాడు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి అంశంగా పరిగణించండి, దీన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రశ్నల సరళి అనేది పూర్తిగా మారిపోయింది. సో బ్రాడ్ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని క్వశ్చన్ అడుగుతున్నాడు కాబట్టి ఒకే టాపిక్ వేరు పుస్తకాల్లో ఉంటే ఒకే దగ్గర రాసుకునే అవకాశం మనకి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం మాత్రమే సాధ్యమవుతుంది. లేదు నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు అక్కడ ఒక పేపర్ పెట్టేసి టెక్స్ట్ బుక్లో ఆ పర్టికులర్ టాపిక్ సంబంధించిన అంశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం కూడా ఒక దగ్గర రాసేసుకోండి. అలా రాసుకోవడం ద్వారా ఏమవుతుందంటే క్రొనాలజికల్ ఆర్డర్ క్వశ్చన్స్ కావచ్చు, లేకుంటే రిలేటెడ్ అంటే వెరీ నియర్ కాన్సెప్ట్ బేస్డ్ ఓరియంటెడ్గా ఉన్న టాపిక్స్ వేరే దగ్గర ఉంటే ఒక దగ్గర రాసుకోవడం వల్ల ఏంటంటే ఆ కాన్సెప్ట్ గురించి పూర్తి స్థాయి అవగాహన ఏర్పడుతుంది. కాన్సెప్ట్ ఓరియంటెడ్గా క్వశ్చన్ అడిగినప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా 100% కరెక్ట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నోట్స్ ప్రిపరేషన్లో అతి ముఖ్యమైనటువంటి అంశం గమనించండి. సో ఇది కేవలం మన సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతూ ఉంటుంది. సో అలా లేదు అన్న పక్షంలో ఏంటంటే ఆ ఒక 4-5 టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాన్ని మనం పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో మనం ఈ అంశం చదివేటప్పుడు ఏంటి, ఇది ఎక్కడో వచ్చిందని రీకాల్ చేసుకుంటే తప్ప మనకు బ్రాడ్ కాన్సెప్ట్ అనేది అర్థం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఏంటంటే ఒకే టాపిక్ వేరు వేరు పుస్తకాలు ఉంటే ఒక దగ్గర రాసుకోవడానికి అయితే అవకాశం. ఇది అతి ముఖ్యమైనటువంటి లాభం అండి. నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం ద్వారా మారుతున్నటువంటి DSC ప్రశ్నల శైలికి అనుగుణంగా ఇలా రాసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల లాభాలండి. మరి ఇక్కడ కలిగే నష్టాలు కూడా ఉన్నాయండి. సో నష్టాలు చాలా ఉన్నాయి, నష్టాలు కూడా కొన్ని ఉన్నాయని చెప్పుకోవచ్చండి మనం. ఇక్కడ టైం కిల్లింగ్ ప్రాసెస్ అండి ఇది. సో నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం టైం కిల్లింగ్ ప్రాసెస్. ఎందుకంటే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ని ఏమని చెప్పాను, కనీసంగా 3 సార్లు చదవాలని చెప్పాను. సో కనీసంగా 3 సార్లు చదవాలంటే ఒక టెక్స్ట్ బుక్కి చాలా టైం పట్టడానికి అయితే ఛాన్స్ ఉంది. చాలా ఫాస్ట్ రీడింగ్, చాలా ఫాస్ట్ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ఉన్న వాళ్ళైతే 3 కాదు 4 సార్లు అయినా చాలా ఈజీగా తక్కువ టైంలో చదవగలుగుతూ ఉంటారు. మరి అందరి ఐక్యూ అదే స్థాయిలో ఉండదు కదా, కొంతమంది మోడరేట్గా ఉంటారు, కొంతమంది లోయర్ మోడరేట్గా ఉంటారు, కొంతమంది మోర్ దెన్ యావరేజ్ ఉంటూ ఉంటారు. సో ఇలా ఉండేవారికి ఏంటంటే వేరియస్ టైమింగ్స్ అనేవి పడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ యావరేజ్ కానీ బిలో యావరేజ్ ఉంది. సో నేను యాక్చువల్గా కాంపిటేటివ్ ఫీల్డ్లో ఈ వర్డ్ యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఒకరు యావరేజ్ ఒకరు బిలో యావరేజ్ అనేది ఉండదు జనరల్గా.
ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చాము, ఆ రేస్లోకి వచ్చామంటే అందరూ ఈక్వలే. ఎవరు జాబ్ కొడితే వాళ్ళు మొనగాలి, అంతే, that's it. So నాకు 100కు ఆల్రెడీ నా ప్రీవియస్ అకాడమిక్స్లో చూసినట్టయితే 100కి 20 మార్కులు ఉన్నాయి. సో ఇంకో అతనికి 100కు 100 మార్కులు ఉన్నాయి. సో ఆయన నేను ఇద్దరు కూడా సమానమే. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, గమనంలో ఉంచుకోండి. సో ఎవరు జాబ్ కొడితే వాళ్ళే మొనగాలు. సో నాకంటే 10 మార్కులు వచ్చిన జాబ్ కూడా వాడే మొనగాడు, ఓకేనా. 100 మార్కులు వచ్చినా కానీ ఫర్ ఎగ్జాంపుల్ నాకు 100 మార్కులు, నేను జాబ్ కొట్టలేదు, వేస్ట్, నేను రేస్లో లేనట్టే, ఓకేనా. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ నోట్స్ ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్లో ఏమవుతుందంటే టైం కిల్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఎక్కువసార్లు రివిజన్ చేయాలి కాబట్టి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏమైనా పాయింట్స్ మిస్ అయ్యాయి అనుకోండి, ఎందుకంటే ఒకసారి నోట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫుల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ తోటి మనం ఉంటాం. ఎందుకంటే ఆల్రెడీ చేసుకున్నాను, టెక్స్ట్ బుక్తో పని లేదు అంటే టెక్స్ట్ బుక్ పక్కకు పెట్టేస్తాము. సో టెక్స్ట్ బుక్ పక్కకు పెట్టడం కోసమే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో కాబట్టి నోట్స్ పక్కకు పెట్టేస్తాం. సో టెక్స్ట్ బుక్ పక్కకు పెట్టేసి నోట్సే చదువుతూ ఉంటాం కాబట్టి టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి పాయింట్స్ ఏమైనా నోట్స్ ప్రిపరేషన్లో మిస్ అయిపోయాయి అనుకోండి, so it's a permanent loss, గుర్తుపెట్టుకోండి. అది పర్మనెంట్గా లాస్ అయినట్టే మనం. ఎందుకంటే మళ్ళీ కోసారి నోట్స్ ఉంటుంది, మళ్ళీ టెక్స్ట్ బుక్ రెఫర్ చేయం, మళ్ళీ నోట్స్ని మనము అప్డేట్ చేసుకోం కదా. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యమైనటువంటి పాయింట్లు మిస్ కాకుండా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకునే క్రమంలో ఏమైనా పాయింట్స్ మిస్ అయిపోయాయి కూడా it's a permanent loss, గుర్తుపెట్టుకోండి. రైట్, సమగ్రమైన అవగాహన ఏర్పడకపోవచ్చు. ఇంతకుముందు చెప్పినట్టుగా అన్ని విషయాలు అంటే ఒకే రకమైన విషయాలు ఒక దగ్గర రాసుకున్నట్లయితే మనకు ఓవరాల్గా కాన్సెప్ట్ అనేది ఫామ్ అవుతుంది. ఒకవేళ అలా తయారు చేసుకోలేదు, పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, టెక్స్ట్ బుక్లో ఇది ఉంది, ఈ లెసన్ చదవం, దీనికి సంబంధించిన పాయింట్స్ అన్ని నోట్ చేసుకున్నాం. అలా చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక్కోసారి పూర్తి స్థాయి బ్రాడ్ కాన్సెప్ట్ అనేది మనకు ఫామ్ కాకపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మారుతున్నటువంటి ట్రెండ్ క్వశ్చన్స్, మారుతున్నటువంటి క్వశ్చన్ శైలిని పరిశీలించినట్లయితే ఒక్కొక్క క్వశ్చన్లో చూసినట్లయితే ఆస్పిరెంట్ ఏ మేరకు ఈ యొక్క విషయాన్ని సమగ్రంగా అవగాహన చేసుకున్నాడు అనే దాన్ని బేస్ చేసుకుని క్వశ్చన్లు మనం గమనించవచ్చు, ఓకేనా. సో ఇలా మనకి నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇట్లా పాయింట్ వైజ్గా ప్రిపేర్ చేసుకుంటూ పోయినప్పుడు అంటే సో కోర్ కాన్సెప్ట్ అనేది డెవలప్ కాకపోవచ్చు, ఇది ఒక నష్టం కూడా ఉంది. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే వెరీ రిస్కీ ప్రాసెస్ అండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అంత సులభమైంది కాదు. సో చాలా కష్టంతో కూడినటువంటి పని, సో ఓపికతో కూడినటువంటి పని. కంపల్సరీ ఓపిక ఉండాలి, చాలా కష్టపడే మనస్తత్వం ఉండాలి, హార్డ్ వర్క్ చేయాలి, చేస్తేనే నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మనం సిద్ధం ఉండాలి. సో కాబట్టి it's risky process. And ఇంకా చూసినట్లయితే మనం ఏం చేస్తాము, ఒకవేళ మెటీరియల్ చాలా ఉన్నప్పుడు మన దగ్గర టెక్స్ట్ బుక్స్ ఎక్కువగా ఉన్నప్పుడు అవన్నీ కూడా చదవడానికి ఆస్కారం ఉంటుంది. లేదు పర్టికులర్గా ఈ మెటీరియల్ చదవాలన్నప్పుడు ఆ మెటీరియల్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఒక్కోసారి అవుట్ ఆఫ్ సిలబస్ క్వశ్చన్ పోయినప్పుడు నోట్స్ నుంచి చేయకపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒక్కోసారి ఏం చేస్తామంటే అసలు ఈ విషయం పనికిరాదు అని వదిలిపెట్టిన దగ్గర నుంచి కూడా మనం నోట్స్లో రాసుకోము అలాంటివి. సో అలాంటి సందర్భంలో అలాంటి ఏరియా నుంచి క్వశ్చన్ అడిగాడు అనుకోండి, మనకు మిస్ కావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో ఇవి వచ్చేసి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల నష్టాలండి. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చూసినట్లయితే గత ప్రశ్నల సరళిని పరిశీలించి ప్రస్తుత నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్.
సో లాస్ట్ టైం DSC, అంతకుముందు DSC, అంతకుముందు DSC ప్రశ్నల సరళి ఏ విధంగా మారుతుంది, శైలి ఏ విధంగా మారుతుంది, ఆ రకంగా ఆ ప్రశ్నలకు నా యొక్క నోట్స్ ఆన్సర్ చేసే విధంగా ఉన్నానా నేను? నా నోట్స్ చదువుకోవడం వల్ల ఇప్పుడు మారుతున్నటువంటి ట్రెండ్ ఏదైతే ఉందో, ప్రశ్నల సరళి ఏదైతే ఉందో దీనికి అనుగుణంగా నేను ఆన్సర్ చేయగలుగుతానా? ఆ రకంగా ఖచ్చితంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సి, అది ముఖ్యమైనటువంటి జాగ్రత్త, అతి ముఖ్యమైనటువంటి జాగ్రత్త. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే కొంతమంది వేరే వాళ్ళ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ దాన్ని జిరాక్స్లు తీసుకుంటూ ఉంటారు. ఆ పని ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఎందుకంటే వాళ్ళ పర్స్పెక్టివ్కి అనుగుణంగా, వాళ్ళ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి అనుగుణంగా, వాళ్ళ రైటింగ్ అర్థమవుతుంది వాళ్ళకి అర్థం. సో ఒక్కోసారి నా రైటింగ్ జిగ్జాగ్గా ఉందనుకో మీకు అర్థం కాకపోవచ్చు. సో నేను ఒక రకంగా, నేను ఒక వేలో తయారు చేసుకుంటే మీరు ఒక వేలో ఆలోచించడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వేరే వాళ్ళ నోట్స్ ఏదైతే ఉందో ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకండి, చదవకండి. సో వీలైతే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, లేదు నాకు చేత కావట్లేదంటే టెక్స్ట్ బుక్స్ చదవండి తప్ప వేరే వాళ్ళ నోట్స్ తీసుకోకండి. తప్పకుండా విషయాన్ని కనీసంగా 2 లేదా 3 సార్లు చదివిన తర్వాత మాత్రమే నోట్స్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ముఖ్యమైనటువంటి జాగ్రత్తగా పరిగణించండి. ఎందుకంటే 2-3 సార్లు చదివితేనే దాంట్లో కీ పాయింట్స్ అని అర్థమవుతాయి, ఏ వదిలిపెట్టాలి, ఏది నోట్స్లోకి తీసుకోవాలో మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో లేదు ఒకటేసారి తయారు చేసుకున్నాను అనుకోండి, సో ఆ బుక్ని ఏంటంటే జిరాక్స్ తీసి మనం నోట్స్ తయారు చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. రైట్, మీరు పూర్తి చేసినట్టు సిలబస్ శాతం మీకు ఉన్నటువంటి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. సో ఇక్కడ ఏంటంటే రైట్, మా ఫ్రెండ్ నోట్స్ తయారు చేసుకుంటున్నాడు, నేను కూడా నోట్స్ తయారు చేసుకుంటాను. మరి వాడు ఎంత సిలబస్ తయారు చేశాడు, ఎంత సిలబస్ ఫినిష్ చేశాడు? సే ఫర్ ఎగ్జాంపుల్ వాడు ఆల్రెడీ ఏ అనేటువంటి పర్సన్ ఆల్రెడీ ఒక 90% సిలబస్ కంప్లీట్ చేశాడు అనుకోండి. సో వాడు నోట్స్ హాయిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో లేదంటే 100% సిలబస్ కంప్లీట్ చేసుకున్నాను నోట్స్ ప్రిపరేషన్కి టైం కేటాయించవచ్చు. లేదు నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తాను, 10% సిలబసే కంప్లీట్ అయిపోయిందంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోకండి. ఎందుకంటే అప్పుడు మనకు టైం చాలా కిల్ అయిపోతూ ఉంటుందన్నమాట. అండ్ ముఖ్యమైన అంశాలని బట్టి ముఖ్యమైన అంశాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేయకూడదు. ముఖ్యమైనటువంటి జాగ్రత్త అండి ఇది కూడా. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా టెక్స్ట్ బుక్లో అతి ముఖ్యమైన ముఖ్యమైన అంశాలు ఏవైతున్నాయో అవి ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకండి. ఒక్కసారి మిస్ అయ్యింది it's a permanent loss, already ఇంతకుముందు చెప్పాను. సో ఇలాంటివి వచ్చేసి ఏంటంటే ఖచ్చితంగా నోట్స్ ప్రిపేర్ చేసుకుని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుందన్నమాట. మరి ఎవరు సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి, ఎవరు ప్రిపేర్ చేసుకోకూడదు అనేటువంటి అంశాన్ని కూడా పరిశీలిద్దామండి. సో మరి సొంత నోట్స్ ఎవరు ప్రిపేర్ చేసుకోవాలంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఇక్కడ సబ్జెక్ట్ పైన పూర్తి స్థాయి అవగాహన ఉండాలండి. సబ్జెక్ట్ పైన పూర్తి అవగాహన ఏర్పడ్డప్పుడు, పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే సిలబస్ మొత్తం కూడా కంప్లీట్ అయి ఉండాలి. సిలబస్ మొత్తం కూడా కంప్లీట్ అయిన వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, కంప్లీట్ అయిన వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా. అండ్ మోర్ ఎవర్ మీకు నోటిఫికేషన్కి ఎగ్జామ్కి అదేవిధంగా ఎగ్జామ్కి టైం బాగా ఉందన్నప్పుడు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. టైం బాగా ఉంది, సఫిషియంట్ టైం ఉంది, నాకు ప్రిపరేషన్ సరిపోతుంది, అదేవిధంగా నోట్స్ తయారు చేసుకోవడం సరిపోతుందన్న పక్షంలో నోట్స్ తయారు చేసుకోండి.
సో వీళ్ళు మాత్రం ఏంటంటే నోట్స్ తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా ఫాస్ట్ రీడింగ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా next fast comprehension and fast comprehension అండి, ఫాస్ట్ కాంప్రహెన్షన్. సో అంటే ఫాస్ట్గా చదవాలి, అదేవిధంగా మనకి ఏంటంటే ఫాస్ట్గా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా? మరి ఎవరు ప్రిపేర్ చేసుకోవద్దంటే ఈ స్కిల్స్ ఎవరికైతే లేవు, అంటే నేను ఇంకా సిలబస్ కంప్లీట్ చేయలేదు, పూర్తి స్థాయిగా నాకు సబ్జెక్ట్ పైన అవగాహన రావట్లేదు, ముఖ్యమైన అంశాలని లేకుంటే ఏవి నెగ్లెక్ట్ చేయాలి, ఏవి ముఖ్యమైనగా పరిగణించాలన్నటువంటిది అర్థం కావట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఎగ్జామ్కి నోటిఫికేషన్ చాలా తక్కువ డ్యూరేషన్ ఉంది అన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకోకండి. ఓకేనా? అదేవిధంగా ఫాస్ట్ రీడింగ్ లేదు, ఎందుకంటే ఒక టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు ఒక పారాగ్రాఫ్ చదవడం కోసము, ఒక పారాగ్రాఫ్, ఒక చిన్న ఒక 6 లైన్లు ఉన్న పారాగ్రాఫ్ చదవడం కోసము కొన్ని నిమిషాల పాటు టైం తీసుకున్నారనుకోండి, వారు ఇంకా నోట్స్ అసలు నోట్స్ జోలికే వెళ్ళకండి, ఎందుకంటే టైం మొత్తం కూడా మీకు కిల్ అయిపోతుంది. ఫాస్ట్ రీడింగ్ ఉండాలి, ఫాస్ట్ కాంప్రహెన్షన్ ఉండాలి. సో లేదు అన్న పక్షంలో ఇవి డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ చాలా ఫాస్ట్గా చదవడం, ఫాస్ట్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే ఫర్దర్ నెక్స్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి వద్దని మనకు మనం డిసైడ్ కావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. రైట్? ఇది వచ్చేసి నీ వీడియో అయితే యూస్ఫుల్గా ఉంటుందని చేశానండి నేను. సో నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎవరు ప్రిపేర్ చేసుకోవాలి, ఎవరు ప్రిపేర్ చేసుకోవద్దు, అండ్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్న లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, అండ్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నటువంటి మనం పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటని చూడడం జరిగింది. సో వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అయితే చేయండి. అండ్ కామెంట్స్లో ఎంతమంది మీ ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారు కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎంతమందికి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం ఇష్టం లేదు కూడా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ మీ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం మీకు ఎంత సమయం పట్టింది, DSC స్పెసిఫిక్గా DSC గురించి మాట్లాడుతున్నాను. సో DSC నోట్స్ ప్రిపేర్ చేసుకుని మీకు ఎంత సమయం పట్టింది అనేది కూడా మెన్షన్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో యూస్ఫుల్ తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ ప్లే స్టోర్లో KK Biology అనేటువంటి యాప్ ఉన్నది, సో తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. సో ఉభయ రాష్ట్రాల్లో DSCకి సంబంధించినటువంటి అనేక కోర్సులు అనేవి, అనేక వీడియోలు అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి, వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా మీకు KK Biology app ఉంటుంది. అండ్ DSC డెమో వీడియోస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో కనపడుతున్నాయి, తప్పకుండా చూడండి. వీళ్ళందరూ కూడా లాస్ట్ DSCలో మన ఛానల్ని ఫాలో అవుతూ జాబ్ సాధించినటువంటి వీరులు వీళ్ళంతా కూడా గమనించండి. సో ఇది వచ్చేసి ఈరోజు సెషన్ అండి. తప్పకుండా మీ యొక్క DSC ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, మోర్ నెంబర్ ఆఫ్ రివిజన్స్ అయితే ఇవ్వండి. అండ్ టెక్స్ట్ బుక్లో కాంటెంట్లో మార్క్స్ మిస్ చేసుకోకండి. సో కాంటెంట్లో మార్క్స్ మిస్ అయితే మీకు జాబ్ మిస్ అయినట్టు ఇంతవరకు గ్యారెంటీ అండి. సో ఇప్పటివరకు DSCలో జాబ్ కొట్టిన వాళ్ళ ఎవరైనా మీకు అందుబాటులో ఉంటే చూడండి, వాళ్ళు కాంటెంట్లో మెథడాలజీలో మ్యాక్సిమం స్కోర్ చేస్తుంటారు, అలాంటి వాళ్ళకే జాబ్ అనేది తథ్యం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంటెంట్లో మెథడాలజీ మార్క్స్ అయితే మిస్ చేసుకోకండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే నెంబర్ ఆఫ్ రివిజన్స్ ఇవ్వండి. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏంటి ఎప్పుడు వస్తుందని టెన్షన్ పడకండి, ఎప్పుడైనా రానియండి. మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూషన్ చేయండి అండ్ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయండి. సో ఇలా ఉంటే తప్పకుండా జాబ్ అయితే కొట్టి తీరుతారు. Right? So this over today session. Will meet in the next session. Till next session, have a great day.